దాచేపల్లి మండలం శ్రీనగర్, రామాపురం, పొందుగుల గ్రామాలలో gurajala నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా గ్రామాలలో ప్రజలు కాసుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాసు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలలో పనిచేసే ఎమ్మెల్యే కావాలో లేక పనికిరాని ఎమ్మెల్యే కావాలో మీరే నిర్ణయించుకోండి అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఇంటిలో మంచి జరిగి ఉంది అనుకుంటే మరొక్కసారి మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డిని అలాగే పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ను ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని ప్రజలను కాసు కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మూలాగుండ్ల ప్రకాష్ రెడ్డి, ఎంపీపీ కందుల జాన్, మండల పార్టీ కన్వీనర్ కోట కృష్ణ, శ్రీనగర్ సర్పంచ్ కుశం నాగిరెడ్డి, పొందుగుల సర్పంచ్ షేక్ జరీనా ఇమాం వలీ, రామాపురం సర్పంచ్లు సైదయ్య, పరిమిబాబు, నాయకులు మందపాటి రమేష్ రెడ్డి, మునగ పున్నారావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న జగనన్న జగమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనుల
రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో.
ఈ రోజున రామాపురం గ్రామంలో ప్రతి వీధి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామమ్మా. ఈ రోజున మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే అమ్మా, ఐదు.
వెనక్కి వచ్చేసి అబ్బాయి ప్రచారం గుడికెళ్ళి కొంచెం వెనక్కి. అబ్బాయి నువ్వు డీజే ముందుకు రా. అనిరెడ్డి అన్న ముందుకు వచ్చేసా డీజే ముందుకు వచ్చి అబ్బాయి టీం మాత్రం కూడా ఆగండి, ఇక్కడ మీటింగ్ చిన్న మీటింగ్ ఉందంట.
జగనన్న జగనన్న జగమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న.
ప్రజలకి సహాయపడుతుంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు చూడండి, చదువుకునే పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు, విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చాడు, మీకు డ్వాక్రా రుణమాఫీ చేశాడు, చేయూత ఇచ్చాడు, రైతులకు పెట్టుబడి కింద రైతు భరోసా లేదు. గతంలో రామాపురం గ్రామంలో ఎవరికన్నా గుండె నొప్పి చేస్తే పది లక్షలు పదిహేను లక్షలు కావాలంటే ఆ దేవుడి మీద భారం వేసి జనం ఒకటే అనుకునేవాళ్ళు, ఇంతే ఇచ్చాడు రా దేవుడు మనకి, మన ఆయుష్ ఇంతే అని అలా ఉండిపోయేవాళ్ళు. కానీ ఈ రోజున ఏ జబ్బు చేసినా, మీకు ఏ జబ్బు చేసినా దర్జాగా హైదరాబాద్ అపోలో హాస్పిటల్ పోయి ఉచితంగా వైద్యం చేసుకునేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై ఇరవై ఐదు లక్షలైనా సరే ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేసుకొని పేదవాడిని ఆదుకున్నాడు. మరి గతంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వం నేను మిమ్మల్ని అడుగుతున్నా, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఇచ్చాడా? నిరుద్యోగ భృతి అన్నాడు, ఇచ్చాడా? అందుకే చెప్తున్నా, దున్నపోతు లాంటిది chandrababu నాయుడు గారి ప్రభుత్వం, వానబడినా దానికి చలనం ఉండదు. ఇప్పుడు అంటాడు ఇప్పుడు అంటాడు ఇంటికి ఒక బెంజ్ కారు ఇస్తా అంట, తులం బంగారం ఇస్తా అంట, ఏది పడితే అది హామీ. మొన్నేమో వాలంటీర్లు పనికిరానోళ్ళు వీళ్ళు ఉండకూడదని పోయి ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టాడు. పాపం వాళ్ళని ఎలక్షన్ కమిషన్ ఆపితే అవ్వ తాతలు, వికలాంగులు, వితంతువులైన అక్క చెల్లెమ్మలు ఈ రోజు మండు టెండలో పోయి రెండు నెలల నుంచి పెన్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళ కడుపు కొట్టాడు. అది తెలుసుకొని ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందని మళ్ళీ వాలంటీర్లు పెడతాడంట, పదివేలు జీతం ఇస్తా అంట. మొన్న తెలుగుదేశం నాయకుడిని అడిగా, ఎలా పెడతావయ్యా మరి నువ్వు కాదన్నావు కదా అంటే, నాలుగు లక్షల మంది ఉన్న వాలంటీర్లని ఈ రాష్ట్రంలో యాభై వేలు కుదిస్తా అంట, అప్పుడు పదివేలు ఇస్తా అంట. అనుకున్నా ఈ నక్క తెలివితేటలు ఎప్పటికీ పోవు వీళ్ళకి. ఇది ఇంతే. దేశం మారింది, ప్రపంచం మారింది, రాష్ట్రం మారింది, రామాపురం మారింది, కానీ chandrababu నాయుడు గారు మారడం అంతే. బతుకలు.
ఈరోజు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా వస్తాయని ఒకటే చెప్తున్నా సోదరా. నాగార్జున సాగర్ గట్టి కృష్ణమ్మ పరవళ్లు తొక్కిచ్చిన కాసు బ్రహ్మానంద రెడ్డి మనవడిగా చెప్తున్నా, ఒక్క సంవత్సరంలో దండివాగు నీళ్లు తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో నిధులు తీసుకొచ్చి కృష్ణా నది నుంచి నీళ్లు పారేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేయాలి. అంతేకాదు, బ్రహ్మాండంగా మన గ్రామంలో చదువుకున్న యువకులు ఉన్నారు, ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కావాలంటున్నారు. ఇప్పటికే కొంతమందికి ఇప్పించాం, మీకు తెలుసు. మనం వచ్చిన తర్వాత ఫ్యాక్టరీ నాలుగేళ్లు మూసేశారు. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా పట్టుపట్టి వాళ్ళ చేత తెరిపించారు, వేరే అధిపతుల చేత. తప్పకుండా ఎలక్షన్ అయిన వెంటనే సర్వే చేపించి ఇక్కడ ఇంటర్వ్యూలు పెట్టించి ఉన్నతమైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. త్వరగా పొందుగల పోవాలి, తొమ్మిదిన్నర కల్లా మీటింగ్ ఆపాలి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మళ్ళీ మీరు ఆపకపోతే బాబు అనవసరంగా చిన్న చిన్న తలకాయ నొప్పులు వస్తాయి గవర్నమెంట్ తో అని తెలియజేసుకుంటూ సెలవు.